సిసిఐ సెంటర్లకు వచ్చిన రైతులు పత్తి నాణ్యత లేదని చెప్పి కొనడం లేదని వాపస్ పంపిస్తున్నారని చెప్పి కంప్లైంట్ చేస్తున్నారు కదా, దానికి మీరేం చెప్తారు దాన్ని?
సిసిఐ దాంట్లో మూడు రకాల కేటగిరీస్ వాళ్ళు ఫిక్స్ చేశారు. బీబీ మూడ్ అని, బీబీ స్పెషల్ మూడ్ అని, మెక్ మోడ్ అని. ఈ మూడు రకాల టైపులో ఏది వచ్చినా కూడా సిసిఐ వాళ్ళు కానీ మేము కానీ సహకరించి ఖచ్చితంగా తీసుకుంటాము. దీనికన్నా తక్కువ క్వాలిటీలు వస్తే వాళ్ళు రిజెక్ట్ చేయడానికి హక్కు ఉంటుంది, మేము కూడా మా చెప్పడానికి హక్కు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు రెస్పాన్సిబుల్ ఉంటుంది. పైన ఆఫీసర్లు వాళ్ళని అడుగుతారు, తక్కువ క్వాలిటీని నువ్వు ఎట్లా తీసుకున్నావు అని చెప్పేసి. తర్వాత వాళ్ళు అమ్మకానికి పోయినప్పుడు ఆ క్వాలిటీవి రాకపోయినప్పుడు బీబీ స్పెషల్ అంటే 30 mm 76 RD అనేది ఉంటుంది. మెక్మోడ్ అంటే 29 ప్లస్ 75 RD అనేది ఉంటుంది. అమ్మకానికి పోయినప్పుడు ఆ పారామీటర్స్లో రానప్పుడు ఎవరు కొనరు. కొనలేనప్పుడు వీళ్ళనే ప్రశ్నిస్తారు, జిన్ను వాళ్ళని, ఆ జిన్ను వాళ్ళని కూడా ప్రశ్నిస్తారు, ఎట్లా మీరు క్వాలిటీని తీసుకున్నారని చెప్పేసి. సో ఈ క్వాలిటీ నాణ్యత కన్నా తక్కువ క్వాలిటీ వస్తే గిన రిజెక్ట్ చేస్తారు. అంతేగాని ఏ ఫార్మర్ని కూడా క్వాలిటీ మంచిగా వచ్చినప్పుడు ఎవరిని ఏమీ ఇబ్బంది పెట్టరు.
అంటే వచ్చిన సగం మందిని తీసుకుంటున్నారు, మిగతా వాళ్ళని వెనక్కి పంపిస్తున్నారు సార్ అందరినీ అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అదే దాంట్లో నీకు ముందు ఆన్సర్ ఇచ్చిన దాంట్లోనే అంత క్లియర్గా ఉంది. ఏది కూడా ఏ రైతుని వాపస్ పంపించాలనేది ఏమి ఉండదు. వాళ్ళకు మాకు ఇన్ని క్వింటాలు అనేసి మాకు ఫిక్స్ చేసి ఉంటారు. అన్ని క్వింటాలు వస్తేనే మా ఫ్యాక్టరీ కూడా నడుస్తుంది. అంతకన్నా తక్కువ వాపస్ పంపిస్తే మేము ఫ్యాక్టరీ బంద్ చేసుకోవాలని కూడా ఉండదు, వాళ్ళకి అనవసరంగా వాపస్ పంపించాలని ఉండదు. ఏ రైతు కూడా వాళ్ళకేమి శత్రువు కాదు. ఎవరిని వాపస్ పంపించడానికి కారణం అనేది ఒకటే, క్వాలిటీ బాగలేకపోతే వాళ్ళ పారామీటర్స్కు అంచనాకు క్వాలిటీ ఇంకా తక్కువ ఉంటే తప్ప ఎవరిని వాపస్ పంపించరు అట్లా.
మీరు ప్రతిరోజు ఎన్ని రిజెక్ట్ చేస్తున్నారు సార్?
ప్రతిరోజు అనేది అట్లా చెప్పలేము. నిన్న రెండు బండ్లో ఒక బండిలో రిజెక్ట్ అయింది, మొన్న కూడా ఒక బండి ఏమో రిజెక్ట్ అయింది. క్వాలిటీ ఆ రోజు ఎలాంటి క్వాలిటీ వచ్చింది, అన్నీ బాగుంటే అన్నీ మంచి, అన్నీ దింపుకుంటారు. రెండు బాగలేకుంటే రెండు దింపుకోరు, అంతే.
ఇప్పుడు నిన్న జాయింట్ కలెక్టర్ సార్ కూడా ఒక ఆదేశం జారీ చేసినారు సార్. సిసిఐ ద్వారా కాకపోతే మిల్లు యాజమాన్యం కూడా వీలైతే రైతులతో మాట్లాడుకొని తీసుకోవచ్చు అని కూడా చెప్పినారు సార్.
మేము సిద్ధంగా ఉన్నాము. వాళ్ళకు మేము ఆ క్వాలిటీని బట్టి మేము ప్రైస్ కన్వే చేస్తాము. లేదా మార్కెట్ యార్డ్ ఉంటుంది, వేరే ఇతర ఫ్యాక్టరీలు ఉంటాయి. మాకే ఇవన్నీ కూడా మనం చెప్పము. మా రేటు మేము ఖచ్చితంగా వాళ్ళకి చెప్తాము. వాళ్ళు ఇష్టమైతే డెఫినెట్గా మనకు దించుకోవచ్చు. దానికి మేము సిద్ధంగా ఉన్నాం తీసుకోవడానికి. వాళ్ళకు ఇమీడియట్ క్యాష్ ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
Good name sir?
Vishnu Chaitanya.
Me firm?
Jayant Cotton Industries.